హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు టైం అయితే పావుతక్కువ ఏడవుతుంది. ఇప్పటి వరకు ఇంటి పనులు కంకర అదంతా చూసుకొని వచ్చామన్నమాట ఇంటికి. మేము వచ్చేటప్పుడు జ్యోత్స్న డ్రాగన్ ఫ్రూట్స్ అంతా ఏమంటారు హార్వెస్టింగ్ చేసుకొచ్చింది అనమాట. కొన్ని కొన్ని పదాలు గవక్కన రావులేండి, మర్చిపోతూ ఉంటాం. ఎక్కువ చదువుకోలేదు కదా, విలేజ్ గజనీస్ అనమాట. అందుకని మేము వచ్చే లోపల హార్వెస్టింగ్ చేసేసింది. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి అసలు. డ్రాగన్ ఫ్రూట్స్ తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ఆరోగ్యం ఉందన్నమాట. ఐరన్, ఫైబర్ ఉంటుంది, అలాగే A vitamin, C vitamin, calcium, magnesium ఇవన్నీ కూడా ఉంటాయంట. ఈ మధ్య కొంచెం రీసెర్చ్ చేసామన్నమాట. ఎక్కువగా రక్త రక్తం లేని వాళ్ళకి రక్తం పట్టడం కానీ, రక్త కణాలు పెరగడం కానీ, అట్లాగా అన్ని యూస్ ఉన్నాయన్నమాట. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్స్కి ఒక ప్రత్యేకత ఉండ ఉందండోయ్. మనకి ఎక్కడైనా దొరుకుతాయి ఇవి. అంటే పిండి మందులు వేసి పండిస్తారు. మేమైతే అలా కాదనమాట. ఉట్టి ఎరువుతోటే, మేకల ఎరువు, కోళ్ళ ఎరువు, బర్రెల ఎరువు ఇవన్నీ వేసి మేము పండిస్తాం అనమాట. అందుకే మేము ఇంత సంతోషంగా ఉంటాం ఇవి హార్వెస్టింగ్ చేసినప్పుడు అంతా. అంటే ఎందుకంటే మనకు ఆరోగ్యం మన చేతుల్లో ఉందన్నట్లుగా స్వయంగా పండించుకుంటే ఆ సంతోషమే వేరండి అసలు. ఇంట్లో కూరగాయలు పండించిన, కాయలు పండించిన. అందుకని మీకు చూపిస్తున్నాను అనమాట. వీలైనంత వరకు స్వయంగా ఏ పిండి మందులు వేయకుండా పండించుకోవడం అలవాటు చేసుకోండి, ఓకేనా? సో ఇదేనండి ఈరోజు నా వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. డ్రాగన్ ఫ్రూట్స్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారా? నేను కూడా ఈ మధ్య నేర్చుకున్నా, తెలుసుకున్నాను. నాకు తెలిసినవి మీకు కూడా చెప్తున్నాను అనమాట, ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching అండి.